నేను గత కొద్ది రోజులుగా మండల సమావేశాలలో కూడా, అంటే మండల పరిషత్ సమావేశాల్లో కూడా ఎంపీడీఓస్కు చాలా స్పష్టమైన ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ప్రతి గ్రామంలో గ్రంథాలయం ఏర్పాటు ఉండాలి. యువత టైంపాస్ కాక అసాంఘిక కార్యక్రమాల దిక్కు ఎక్కువ ఆకర్షితులవుతున్నారు. యువతలో కానీ విద్యార్థులకు కానీ ఒక గ్రంథాలయం ఉంటే వారు వారి యొక్క నాలెడ్జ్ని, ఆలోచనను పెంపొందించుకోవడమే కాకుండా అదేవిధంగా ఉపాధి అవకాశాలు కల్పించుకునే సమాచారాన్ని కూడా తెప్పించడానికి బాగుంటుంది అని చెప్పి, అదేవిధంగా రూములు లేవు అని ఎక్కడ బాధపడక్కర్లేదు. ప్రతి గ్రామంలో పాఠశాలలో వివిధ కారణాల వలన స్ట్రెంత్ విపరీతంగా తగ్గిపోయింది. కనుక అక్కడ ఉన్న హెడ్ మాస్టర్ తోటి మాట్లాడి ఒక రూమ్ తీసుకోండి, దానికి కావాల్సిన మైనర్ రిపేర్స్కు నిధులు కూడా మనం కేటాయించడానికి సిద్ధంగా ఉన్నాము అని చాలా అన్ని మండలాల యొక్క ఎంపీడీఓస్కు ఆదేశాలు కూడా స్పష్టంగా ఇవ్వడం జరిగింది. ఇప్పటికే రెండుసార్లు రివ్యూ చేసినాం. ఈ రాబోయే రోజులలో కూడా ప్రతి గ్రామంలో గ్రంథాలయం ఉండాలని ఒక ఆలోచనతో ఉన్నాం. ఇంకొక విషయం కూడా చెప్పాను, ఎందుకంటే రియాజ్ భాయ్ గారు కూడా తెలవాలి కనుక, ఆ గ్రామంలో ఉన్న ఉద్యోగస్తుల యొక్క వివరాలు, ఫోన్ నంబర్లు తీసుకోండి. అదేవిధంగా కొందరు ఇతర దేశాలలో కూడా ఉన్నారు, వారికి ఇక్కడ ఉన్న స్పెషల్ ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో ఫోన్ చేసి అడగండి. ఎవరికైనా అవసరం ఉంటే నా దగ్గరికి నంబర్ తీసుకురండి, నేను కూడా ఫోన్ చేస్తానని చెప్పి చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఇంతకుముందు రియాజ్ భాయ్ చెప్పినట్టుగా గ్రంథాలయం అనేది ప్రతి గ్రామంలో కూడా అవసరం. ఒక యువతకే అని కాదు, పెద్ద మనుషులు ఉండొచ్చు. ఇవాళ రేపు మహిళా సోదరిమణులు కూడా చాలా యాక్టివ్గా ఉన్నారు. ఎప్పటికప్పుడు కొత్త సమాచారంతో వాళ్ళు కూడా ముందుకు పోవాలనే ఆలోచనలో ఉన్నారు. కనుక ప్రతి గ్రామానికి విధిగా ఒక గ్రంథాలయం ఉండవలసిన అవసరం కూడా ఎంతైనా ఉంది. అదేవిధంగా మనం చూస్తే స్వతహాగా గ్రంథాలయాలు ఏర్పడుకోవడానికి కూడా మనం ప్రయత్నం చేద్దాం. కానీ ప్రస్తుతం అయితే పాఠశాలలో ఉన్న రూమ్స్ చాలా ఉన్నాయి, వాటిని గ్రంథాలయం కింద మలుచుకోండి అని చెప్పిన విషయాలు కూడా ఆ విధంగా కృషి కూడా చేయడం జరుగుతుంది.